నా పేరు పాపిరెడ్డిపల్లి పృథ్వీ, అఖిల భారత విద్యార్థి సంఘంలో జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. మరి ఏదైతే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్స్, అదేవిధంగా వసతి దీవెన బకాయిలను విడుదల చేయాలని చెప్పేసి మరి ఈ నెల 12వ తేదీన వైఎస్ఆర్ పార్టీ తలపెట్టినటువంటి ఏదైతే యువత ఫీజు పోరు కార్యక్రమానికి మరి సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ఇవాళ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం, ఎక్కడికెక్కడ నిరుద్యోగులు ఇబ్బందులు పడతా ఉన్నారు, విద్యార్థులు ఇబ్బందులు పడతా ఉన్నారు. మరి ఈ రాష్ట్రంలో చూస్తా ఉంటే ఈరోజు కక్షల సాధింపులను సాధించుకోవడానికి మాత్రమే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని చెప్పేసి స్పష్టంగా తెలియజేయవచ్చు. ఏదైతే మరి ఫీజు రీయింబర్స్మెంట్స్ కావచ్చు, వసతి దీవెన కావచ్చు, మరి అనేక కోట్ల రూపాయలు ఈరోజు మరి ఇవాళ పెండింగ్ లో ఉన్నాయంటే దీనికి ఇవాళ నారా లోకేష్ గారు సమాధానం చెప్తారా లేదా చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్తారని చెప్పేసి సందర్భంగా అడుగుతా ఉన్నాం. అదే విధంగా ఇవాళ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట తిప్పారు, మడమ తిప్పారని చెప్పేసి పాదయాత్రలో మరి నారా లోకేష్ గారు మరి అనేక సందర్భాలుగా చెప్పారు, మేము మడమ తిప్పాం, మాట తిప్పాం, జనవరి 1వ తేదీని డిఎస్సిని వదులుతాం, పెండింగ్ ఉన్నటువంటి ఫీజు రిమెంట్స్ బకాయిలను వదులుతామని చెప్పేసి గొప్పలు చెప్పినటువంటి నారా లోకేష్ గారు మరి ఎందుకు మరి ఈ రోజు మరి జనవరి అయిపోయి దాదాపుగా 7 నెలలుగా వస్తా ఉంది, మరి ఎక్కడకు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించారని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అదే విధంగా ఏదైతే అధికారంలోకి వచ్చిన అనంతరమే పెండింగ్ లో ఉన్నటువంటి యువతకు ఏదైతే ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేసి విద్యార్థులకు భవిష్యత్తు ఇస్తామని చెప్పి మరి గొప్పలు చెప్పినటువంటి నారా లోకేష్ గారు మరి ఈ రోజు ఎందుకు మీరు మౌనంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. అదే విధంగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కూడా మరి యువతకు ఒక చెగువీరలాగా, ఒక భగత్ సింగ్ లాగా మరి అండగా ఉంటానని చెప్పేసి మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప మాటలు చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి ఎక్కడ మీరు యువతకు విద్యార్థులకు అండగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఏదైతే పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్స్, అదే విధంగా వసతి దీవెన విద్యార్థులకు, అదే విధంగా యువతకు కల్పించినటువంటి ఉద్యోగాలు, అదే విధంగా నిరుద్యోగులకు ఏదైతే వృత్తి ఉంటుందో దాన్ని కూడా విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైనా ఈ నెల 12వ తేదీన జరిగిపోయేటువంటి ఫీజు పోరు కార్యక్రమానికి బీసీ రమేష్ గౌడ్ గారి నాయకత్వంలో ప్రతి ఒక్క జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు, అదే విధంగా జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామరెడ్డి గారి నాయకత్వంలో, అదే విధంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు, యువత పెద్ద ఎత్తున పాల్గొని ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా మన ఉద్యమం ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.